Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan కళ్యాణ్పై జగన్ తాజా వ్యూహం ఇదే. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను లైట్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానం వస్తోంది. తాజాగా చంద్రబాబు సర్కార్పై ys jagan యుద్ధాన్ని ప్రకటించారు. ఎన్నికల ముందు జనానికి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను గుర్తు చేసి ఒక్కో కుటుంబం ఎంత నష్టపోయిందో వివరించి ప్రభుత్వంపై తిరగబడేలా చేయాలని జగన్ ఆదేశించారు. కూటమి ప్రభుత్వంలో జనసేన, బీజేపీ కూడా ఉన్నాయి. కానీ జగన్ మాత్రం చంద్రబాబును మాత్రమే టార్గెట్ చేయడం ప్రత్యేకంగా గమనించాలి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హామీలతో తమకు సంబంధం లేదని ఎన్నికలకు ముందే బీజేపీ తేల్చి చెప్పింది. ఆ కారణంగా బీజేపీని వదిలేయొచ్చు. కానీ మేనిఫెస్టోపై చంద్రబాబు, పవన్ ఫోటోలున్నాయి. ప్రతి హామీ నెరవేర్చే బాధ్యతను తామిద్దరం తీసుకుంటామని చంద్రబాబు, పవన్ నాడు గొప్పగా చెప్పిన సంగతి తెలిసిందే. ఎందుకనో ఇప్పుడు పవన్ను జగన్ అసలు పరిగణలోనికి తీసుకోకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. చంద్రబాబు మేనిఫెస్టో అని మాత్రమే జనంలోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేయడం చర్చనీయాంశమైంది. చంద్రబాబు పచ్చి మోసాలు చేశారని వాటిని ప్రజలకు వివరించడమే వైసీపీ ప్రధాన ధ్యేయమని జగన్ అన్నారు. చంద్రబాబు కేంద్రంగానే జగన్ రాజకీయం చేయదలుచుకున్నారు. ఇందులో జగన్ వ్యూహం ఏదో ఉన్నట్టు కనిపిస్తోంది. గత ఎన్నికల ముందు పవన్ను చంద్రబాబు కంటే ఎక్కువ టార్గెట్ చేసి రాజకీయంగా నష్టపోయామని గ్రహించినట్టుంది. పవన్ విషయంలో తప్పు చేశామనే జ్ఞానోదయం అయినట్టుంది. అందుకే ఆ తప్పును మరోసారి పునరావృతం చేయకూడదనే ఆలోచనతో జగన్ తెలివిగా చంద్రబాబును మాత్రమే టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఇదే సందర్భంలో జగన్పై దుష్ప్రచారం విషయంలో టీడీపీ మాత్రమే దూకుడుగా పోతోంది. జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. ఇలాంటి పరిణామాలు కూడా పవన్ విషయంలో ఆచితూచి వ్యవహరించాలనే జగన్ నిర్ణయానికి కారణం కావచ్చు. కూటమిలో 3 పార్టీలున్నప్పటికీ రానున్న రోజులలో టీడీపీని మాత్రమే ఏకిపారేయడానికి జగన్ వేస్తున్న ఎత్తుగడ ఏ మేరకు ప్రయోజనం కలిగిస్తుందో చూడాలి.